సైలెంట్ కిల్లర్ గా మారుతున్న షుగర్ వ్యాధి పట్ల ప్రజలంతా అప్రమత్తంగా వ్యవహరించాలని కరీంనగర్ మెడ్ కవర్ హాస్పిటల్ వైద్యులు సూచించారు. ప్రపంచ డయాబెటిక్ దినోత్సవాన్ని పురస్కరించుకొని మెడ్కవర్ హాస్పిటల్ వైద్యులు శుక్రవారం మధ్యాహ్నం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి డయాబెటిక్ పట్ల అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా hospital consultant physician Nagaraju, emergency physician Satyanarayana, consultant critical care వైద్యులు ఉపేందర్ రెడ్డి మాట్లాడుతూ ఆధునిక సమాజంలో డయాబెటిక్ పట్ల అవగాహన పెరుగుతున్నప్పటికీ అపోహలు కూడా అధికమవుతున్నాయని అన్నారు. ఆహారపు అలవాట్ల విషయంలో జాగ్రత్తలు వహిస్తూ వారంలో ఐదు రోజులు ముప్పై నుండి నలభై ఐదు నిమిషాల పాటు వ్యాయామం చేస్తే షుగర్ వ్యాధి దరి చేరకుండా ఉంటుందని చెప్పారు. వ్యాధి బారిన పడిన వారు మిత ఆహారం తీసుకుంటూ షుగర్ ని కంట్రోల్ ఉంచుకునే ప్రయత్నం చేయాలని సూచించారు. మద్యపానం, ధూమపానం లాంటి అలవాట్లు మూలంగా షుగర్ వ్యాధిగ్రస్తులకు రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువగా ఉంటుందని, ఇలాంటి దురలవాట్లను క్రమంగా మానివేయడం మంచిదని చెప్పారు. షుగర్ వ్యాధి పట్ల ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అలాగని అజాగ్రత్తగా కూడా వ్యవహరించరాదని అన్నారు.
మనకు ఒక డయాబెటీస్ పేషెంట్స్ ఇనిషియల్గా డయాబెటీస్ ఉందని బేసిక్ టెస్టింగ్ ద్వారా తెలుస్తుంది. కానీ ఎమర్జెన్సీకి ఎట్లాంటి డయాబెటీస్ కేసు వస్తాయి అని అంటే, సో కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక షుగర్ పేషెంట్ ఉన్నారనుకోండి, రెగ్యులర్గా మెడికేషన్ వాడితే ప్రాబ్లం ఏమి ఉండదు. షుగర్ కంట్రోల్లో ఉన్నంత వరకు కూడా ఇన్ఫెక్షన్స్ అట్లాంటివి రావడానికి కొద్దిగా తక్కువ ఛాన్స్ ఉంటాయి. కానీ ఎప్పుడైతే అన్కంట్రోల్ షుగర్స్ అంటే డయాబెటీస్ ఆల్రెడీ డయాగ్నోజ్ అయిన వాళ్ళు ఏమైనా మెడికేషన్ సరిగా తీసుకోకపోవడం వల్ల, లేదా ఏదో ఒక అకేషన్ వల్లనో దేని వల్లనో ఫుడ్ సడన్గా ఎక్కువగా తీసుకోవడమో, లేకపోతే స్వీట్స్ అవి తినాల్సిన అవసరం పడడము, అండ్ ఆల్కహాలిక్ స్మోకర్స్ ఇంకా కొద్దిగా రిస్క్ ఎక్కువగా ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళలో ఏంటంటే షుగర్ కంట్రోల్లో ఉండదు. యూజువల్గా మనం షుగర్ కంట్రోల్లో ఉండాలంటే ఇన్సులిన్ అవసరం పడుతుంది. ఓకే, సో నార్మల్గా బాడీలోనే ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది. అట్లాంటి ఇన్సులిన్ని మనము ఏదో ఒక మన రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే స్మోకింగ్, ఆల్కహాల్ are uncontrol అంటే ఫుడ్ ఎక్కువగా, స్వీట్స్ ఎక్కువగా తినడం వల్ల ఏంటంటే ఇన్సులిన్ కూడా మనల్ని కాపాడలేకపోతుంది. సో అట్లాంటి టైంలో షుగర్స్ ఎక్కువగా అవుతాయి. సో షుగర్స్ ఎక్కువైనప్పుడు ఎట్లాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయంటే సడన్గా హెడేక్ రావడము, బాగా వీక్నెస్ అనిపించడము, లేదు అని అంటే సడన్గా చూపు మందగించడము, లేదంటే కిడ్నీ డ్యామేజ్ అవ్వడము. కొంతమందిలో అన్కంట్రోల్డ్ షుగర్స్ వల్ల ఏంటంటే బ్లడ్ వెజల్స్ చిన్న చిన్నగా డ్యామేజ్ అయ్యి కూడా చిన్న చిన్న బ్లడ్ క్లాట్స్ ఫామ్ అయ్యి సడన్గా ఒకసారి హార్ట్కి చేరుకుందనుకోండి, హార్ట్ అటాక్ లాగా ప్రజెంట్ అవుతారు ఎమర్జెన్సీకి. లేదు బ్రెయిన్కి వెళ్తే స్ట్రోక్ లాగా ప్రజెంట్ అవుతారు. సో ఇట్లాంటి కాంప్లికేషన్స్ ఒకటి లేకున్నా కూడా ఓన్లీ షుగర్స్ వల్లనే పేషెంట్ సడన్గా కోమాలకు కూడా వెళ్ళొచ్చు. అంటే నార్మల్గా sugars less than hundred, hundred to one twenty, one forty వరకు యాక్సెప్టబుల్. బట్ కొంతమంది ఏంటంటే ఇన్ఫెక్షన్స్ వాటి వల్ల షుగర్స్ బాగా బాడీలో పెరిగిపోయి ఆ బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతుంది. బ్రెయిన్లో ఎట్లా ఎఫెక్ట్ అంటే ఆ అన్కంట్రోల్ షుగర్స్ అనేవి బ్రెయిన్ సెల్స్ని ష్రింక్ చేస్తాయి. దానివల్ల పేషెంట్స్ కోమాలో, ఫిట్స్ ఇట్లాంటివి కూడా వాటితో ఎమర్జెన్సీలో ప్రజెంట్ అవుతారు. సో ఇట్లాంటివి రాకుండా కాపాడుకోవడమే బెటర్. వచ్చిన తర్వాత ఎట్లాగో ఆబ్వియస్లీ కొద్దిగా సిక్, బాగా సిక్ అవుతారు. సో అట్లాంటి టైంలో మనము చాలా జాగ్రత్తగా ట్రీట్మెంట్ చేస్తాము అండ్ షుగర్స్ కంట్రోల్ చేస్తాము. కాకపోతే షుగర్స్ కంట్రోల్ చేయడం వరకు ఎంత ఈజీ అయినా కూడా వచ్చిన కాంప్లికేషన్స్ని కంట్రోల్ చేయడం అనేది కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
సో హార్ట్ అటాక్ వచ్చినా లేదంటే బ్రెయిన్ ఎఫెక్ట్ అయినా కూడా ఇవన్నీ ఎండ్ ఆర్గన్స్ అంటారు. అంటే వాటికి వాటికి డ్యామేజ్ అయిపోయింది అనుకోండి, ఫర్దర్గా డ్యామేజ్ అవ్వకుండా కాపాడవచ్చు, కానీ వచ్చిన డ్యామేజ్ని మనం ఎక్కువగా ట్రీట్ చేయలేకపోతాం. సో డ్యామేజ్ అయింది అంటే కొద్దిగా డ్యామేజ్ అయినట్టే కొంతవరకు, అంటే ఒక హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ అయితే ఒక ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు మనం రికవర్ చేయగలుగుతాం. కానీ ఆ ఫార్టీ పర్సెంట్ డ్యామేజ్ పర్మనెంట్గా ఉండిపోయి ఏమవుద్దంటే ఈ ఈ కిడ్నీ ఎఫెక్ట్ అయింది అనుకోండి, పర్మనెంట్ డయాలసిస్ మీదకి వెళ్ళడము, లేకపోతే ఒకసారి గుండెకి జబ్బు వచ్చింది అనుకోండి, స్టంట్ పడిందంటే ఆబ్వియస్లీ ఒకసారి స్టంట్ పడింది అని అంటే మన గుండె పనితీరు అనేది కొద్దిగా తగ్గిపోతుంది. సో లైఫ్ స్టైల్ లిమిటేషన్స్ అన్ని స్టార్ట్ అవుతాయి. అంటే అంత ముందులాగా పని చేయలేకపోవడము, లేదా ఎక్కువ దూరం నడవకపోవడము, మెట్లు ఎక్కలేకపోవడము, అంటే మే ఎక్కితే ఆయాసం రావడము, ఇట్లాంటి ఎండ్ ఆర్గాన్ డ్యామేజెస్ మెయిన్గా బ్రెయిన్ కానీ హార్ట్ కానీ కిడ్నీ కానీ ఇట్లాంటివి ఎఫెక్ట్ అయ్యాయనుకోండి ఫ్యూచర్లో కొద్దిగా లిమిటేషన్స్ వస్తాయి.
ప్రతి మూడు నెలలకు ఒకసారి టెస్ట్ చేయించుకోండి, తక్కువలో తక్కువ. ఒకవేళ అవసరం ఉందంటే డాక్టర్ మీకు చెప్తారు, ఇంకా ఇంకా నెలకైనా రెండు నెలకైనా అని. బట్ అట్లీస్ట్ ఒక త్రీ టు ఫోర్ మంత్స్ అయితే ఒకసారి చెక్ చేయించుకోండి. రెండోది ఓరల్ కేర్, ఫుట్ కేర్, అంటే పాదాల్లో స్పర్శ ఎట్లా ఉంటుంది అది ఎప్పటికప్పుడు రెగ్యులర్గా చూసుకోవడం. అండ్ కంటికి సంబంధించిన చూపు బ్లరింగ్ అవుతున్నా, విజన్ ఇంకా ఇప్పుడు స్పెక్స్ సంబంధించి పవర్ ఇబ్బంది ఎక్కువ అవుతున్నా అది కూడా ఒకసారి చెక్ చేయించుకోండి. అండ్ మూడోది కిడ్నీకి సంబంధించిన పరీక్ష కూడా ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే డయాబెటీస్ పేషెంట్స్ వాళ్ళకి షుగర్ కంట్రోల్ లేకపోతే వాళ్ళకు కిడ్నీ డిసీజ్ కూడా మెల్లిమెల్లిగా స్టార్ట్ అవుతుంది. అది ప్రోగ్రెస్ అయితే కనుక తర్వాత డయాలసిస్ వరకు కూడా పోవచ్చు. ఒకసారి డయాలసిస్ వరకు పోయారంటే వాళ్ళకు విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్ పది మందిలో ఎనిమిది మంది వరకు ప్రాణాపాయం ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా మన చేతిలో ఉన్నాయి. అంటే మనకు ప్రీ డయాబెటీస్ ఉందని తెలిస్తే అప్పుడు మనం కంట్రోల్ ఉంచుకుంటే కనుక ఈ కాంప్లికేషన్స్ అన్నీ కూడా ఆపుకోవచ్చు. ఎవ్రీథింగ్ మనకు ఉన్నాయన్నీ కూడా సింపుల్గా మనం డైలీ చెక్ చేసుకోవచ్చు, ఇవన్నీ ప్రివెంట్ చేసుకోవచ్చు. ప్రివెంట్ చేసుకొని కాంప్లికేషన్స్ అయితే చాలా వరకు లేవు. అండ్ సెకండ్ థింగ్ ఫుడ్కి సంబంధించి చాలామంది అడుగుతారు, సార్ రైస్ తినచ్చా, చపాతీలే తినాలా, లేకపోతే ఏం తినాలి, మొత్తానికి స్వీట్స్ అవాయిడ్ చేయాలా? సింపుల్గా గుర్తుంచుకోండి, ఏది తిన్నా షుగర్ పేషెంట్స్లో తక్కువ తీసుకోండి. ఇంత తీసుకొని ఇంత మనకు అవసరం అలవాటు ఉంటే తక్కువ తీసుకోండి, క్వాంటిటీ తక్కువ చేసుకోండి, కొద్ది కొద్ది సార్లు తినండి. సో that మనకి ఏమవుద్దంటే షుగర్ స్పైక్స్ ఉండవు, ఎప్పుడైనా కూడా ఆల్మోస్ట్ ఇలా ఉంటుంది. సో ఎప్పుడు షుగర్ స్పైక్స్ లేకపోతే మన బాడీలో కాంప్లికేషన్స్ కూడా తగ్గిపోతాయి. అండ్ ఎక్సర్సైజ్ సంబంధించి వారంలో ఐదు రోజులు, ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేసినట్టు వారంలో ఐదు రోజులు రోజు ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు మోడరేట్ ఎక్సర్సైజ్, అంటే స్విమ్మింగ్ అయినా, బ్రిస్క్ వాకింగ్ అయినా, వాకింగ్ అయినా ఇట్లాంటి మీకు తోచిన ఎక్సర్సైజ్ చేసుకోండి. అండ్ ఎప్పటికప్పుడు టెస్ట్ చేసుకోండి. దీనివల్ల చాలా మటుకు మనది మనం హెల్ప్ చేసుకున్న వాళ్ళం అవుతాం.
ఇంకా ఈ మీడియా సమావేశంలో Medicover hospital marketing head Karunakar, centre head Gurram Kiran తదితరులు పాల్గొన్నారు.